ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు లాంటి మౌలిక వసతుల సమస్యల పరిష్కారం కోసం MLA nandamuri balakrishna ఆదేశాల మేరకు అధికారులు తొలి అడుగు వేశారు. ఇందులో భాగంగా ఆటోనగర్ డ్రైవర్ కాలనీలలో MLA balakrishna వ్యక్తిగత కార్యదర్శి, టీడీపీ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు, అధికారులు, ప్రజాప్రతినిధులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇంటి పన్ను, రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని ప్రజలు విన్నవించారు. హిందూపురం మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించేందుకు MLA nandamuri balakrishna సూచన మేరకు అధికారులతో కలిసి ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారాన్ని కృషి చేసేందుకు ప్రత్యేక చొరవ చూపారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో MLA nandamuri balakrishna ఇల్లు లేని నిరుపేదలకు దాదాపు రెండు వందల కుటుంబాలకు ఇంటి పట్టాలను ఇచ్చారు.
సభ్యులు nandamuri balakrishna గారు ఆదేశాల మేరకు మా hindupur నియోజకవర్గ సమన్వయకర్త శ్రీనివాసరావు గారు, తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారులతో కలిసి ఇవాళ డ్రైవర్స్ కాలనీలో పర్యటించడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో nandamuri balakrishna గారు ఇక్కడ నిరుపేద డ్రైవర్లకు అందరికీ కూడా రెండు వందల ఇరవై ఐదు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇల్లులు కట్టడానికి హౌసింగ్ వారితో మాట్లాడించి రుణాలు మంజూరు కూడా చేయడం జరిగింది. తర్వాత క్రమేపీ గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ కాలనీని పట్టించుకున్న నాతులు లేకపోయేసరికి ఇక్కడ రోడ్లు కూడా లేవు, ఏ ఇంటికి కూడా ఇంటి పట్ట ఇంటి సంబంధించినటువంటి పనులు వేయడం లేదు, మౌలిక వసతులు అస్సలు కల్పించలేదు. మళ్ళా వీళ్ళందరూ కూడా ఎన్నికల్లో balakrishna గారి దగ్గరికి వస్తే మా శాసనసభ్యులు ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఈ డ్రైవర్స్ కాలనీకి అన్ని మౌలిక వసతులు కల్పించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మాటిచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్న ప్రకారంగా ఇవాళ మా సమన్వయకర్త శ్రీనివాసరావు గారు పార్టీ నాయకులు అధికారులతో కలిసి కమిషనర్ గారితో అధికారులతో వచ్చి ఈ కాలనీలో పర్యటించి ఎక్కడైతే ఇంటి పట్టాల్లో ఇంటి పన్నులు వేయలేదో అని ఇమ్మీడియట్లీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటి పన్నులు వేయడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతుల కల్పనలో భాగంగా రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ఇంటింటికి కుళాయిలు మంజూరు చేసినటువంటి కార్యక్రమాల్ని కూడా ఇప్పుడు వీధి వీధి తిరిగి కూడా ఆ కార్యక్రమాలన్నీ చేయబోతున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ప్రియతమైన శాసనసభ్యులు nandamuri balakrishna ఆదేశాల మేరకు పట్టణంలో అన్ని చోట్ల కూడా మన ప్రత్యేకమైన ఇంటి పనులు వేసే విధానికి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.